వర్ధిల్లాలి మాల మహానాడు ఐక్యత, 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 వర్ధిల్లాలి మాల మహానాడు ఐక్యత. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఇక్కడ రావడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణను రాష్ట్రాల్లో చేసుకోవచ్చు అని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా అర్ధనగ్న ప్రదర్శనతో మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, సుప్రీంకోర్టు ద్వారా ఆర్టికల్ 341 అనేది రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. ఆ రిజర్వేషన్ను మార్చడం కానీ, కులాల్ని మార్చడం కానీ, చేర్చడం కానీ దానికి పూర్తి అధికారం పార్లమెంట్కే ఉంటుందనే విషయాన్ని ఈరోజు మర్చిపోయి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మోడీ చేతిలో కీలుబొమ్మగా మారి ఇది సుప్రీంకోర్టు తీర్పుగా వచ్చినట్టుగా మేము భావించట్లేదు, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాదిగల విజయం అని చెప్పి చాలామంది అనుకుంటారు. మేము అంటున్నాం ఇది మాదిగల విజయం కాదు, ఇది మనువాదుల విజయం. ఇది మనల్ని మనువాదులు ఎట్లయితే విభజించి పాలించిందో నిచ్చెన మెట్ల వ్యవస్థ.